ఒకవైపు నిత్యానంద, మరోవైపు డేరా బాబా, ఇలా చాలా మంది రోజురోజుకి తెర మీదకి వస్తుంటే ప్రజల్లో ఇంకా మార్పు రాలేదనిపిస్తుంది. ఏదో ఒక డిబేట్ పెట్టి నిత్యం వార్తల్లో కనిపించే వ్యక్తుల పట్ల వ్యామోహం పెంచుకుంటున్న యువత ఆ తర్వాత మోసపోయామని గ్రహించి పోలీసుల దగ్గరికి చేరుకుని కేసులు పెడుతున్నారు. ఇప్పుడు అలాంటి ఒక సంఘటన మళ్ళీ చూద్దాం. ఆయన పేరు ప్రదీప్ జోషి, ప్రముఖ ఆస్ట్రాలజర్ మరియు పండితుడు. నిత్యం మీడియాలో కనిపిస్తూ ఆధ్యాత్మిక విషయాలు చెబుతూ ఉంటారు. అంతేకాకుండా వివాహ బంధం గురించి కూడా గొప్పగా వ్యాఖ్యలు చేస్తూ అందరికీ స్ఫూర్తిగా నిలుస్తారు. కానీ ఇవన్నీ ఆయన నిజ జీవితంలో పాటించడంలో ఫెయిల్ అయ్యాడు. ప్రదీప్ జోషి చీకటి బాగోతాల గురించి ఇప్పుడు తన రెండో భార్య పోలీసులను ఆశ్రయించారు. ప్రదీప్ జోషి మొదటి భార్య కూడా తనను ఇబ్బందులకు గురిచేసి బలవంతంగా విడాకులు తీసుకొని అందుకోసం ఆస్తులు కూడా రాయించుకున్నట్లుగా మీడియా ముందుకు వచ్చి వెల్లడించారు. తనను పోర్న్ వీడియోలు చూడాలంటూ వేధించేవాడని, తనకు ఉన్న పరిచయాలతో ఏమైనా చేస్తానంటూ బెదిరిస్తున్నట్లుగా ఫిర్యాదులో పేర్కొన్నారు రెండో భార్య డాక్టర్ శ్రేయ. శ్రేయ ఫిర్యాదు మేరకు ప్రదీప్ జోషిపై ఎఫ్ఐఆర్ నమోదు చేశారు పోలీసులు. శ్రేయ కంటే ముందు అలెక్యను పెళ్లి చేసుకున్నారని, అలేఖ్య మణిపాల్లో ఉద్యోగం చేసేదని, ఒక బాబు ఉండడంతో అతనిని భరించిందని చెబుతున్నారు. విడాకులపై సంతకం చేయడానికి ఆస్తులు రాయించుకున్నట్లుగా కూడా ఆమె మీడియాకి తెలియజేశారు. తన ప్రవచనాలతో, మాటలతో, పబ్లిసిటీతో అందరినీ ఆకర్షించి తనని సంప్రదించిన వారిని డబ్బు పిండుకోవడం మరియు మహిళలైతే శారీరక సంబంధాలు జరపడం లాంటి నేరాలు చేశాడని స్వయంగా అతని రెండో భార్య మరియు మాజీ భార్య చెప్పడం ఆశ్చర్యకరం. ఇక ప్రదీప్ జోషి వదినగారు సైతం అతనికి వ్యతిరేక వాదనలు వినిపిస్తున్నారు. ఆయన బాధితులు ఇంకా చాలామంది ఉన్నారు, వారు ఆయన పలుకుబడి చూసి బయటికి రావడానికి భయపడుతున్నారంటూ రెండో భార్య శ్రేయ కూడా చెబుతున్నారు. ఇక ముందు నాలాగా ఎవరూ మోసపోకూడదని, అతని నిజ స్వరూపం బయట ప్రపంచానికి తెలియజేయడానికి మాత్రమే మీడియాకి వచ్చానని శ్రేయ పేర్కొన్నారు. ఇక ప్రదీప్ జోషి మీడియాతో మాట్లాడుతూ ఇది కేవలం డబ్బు కోసం చేసే కుట్ర మాత్రమే, వాళ్ళు చెప్పేవన్నీ నిరాధారాలంటూ కొట్టిపారేస్తున్నారు. నిజంగా జోషి తప్పు చేశాడా లేదా విచారణలో తేలనుంది.